చలో గాయ్స్, ఇదైతే పొడిచేకి వస్తుంది కోడదూడ. మా చిన్నాయనది ఇది. కొడతారు. ఇది దందే ఇది. ఆవు చూడండి చిన్న కదా. ఇది చూడండి ఒకసారి ఎంతదే. ఇది అసలుగా ముట్టుకునేది తనలాడుతుంది ఫుల్ అయితే. దా. కఫ్ అంటది. దీందే. ఈ దగ్గర దగ్గర ఈ కోడదూడ ఎన్ని రోజులు ఉంటాయంటే దీన్ని ఆల్మోస్ట్ దగ్గర దగ్గర 1 ఇయర్, 1 ఇయర్ అవుతుంది ఇదైతే పుట్టుకేసి. 1 ఇయర్ ఇంకా అయ్యలేదు అనుకుంటా నాకు తెలిసి. ఈ దూడ కిలారిది అయితే సేమ్ డిట్టో అట్లనే ఉంది. ఇంకా కొమ్ములు పొడిచేకి వస్తుంది. ఏయ్! అంతా చూడట్టు. ఇంకా చిన్నది ఇది. అదే ఇది కానీ పెద్దగా అయితే ఖచ్చితంగా పొడిచే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఒకసారి దీన్ని తల్లి చూపిస్తాం ఒకసారి. చూడండి, తిరలాడుతుంది అది. ఇది చిన్న ఆవు అనమాట. ఇది అంతగా పొడసదు ఇది. ఏమంటే బొడ్డటావు, సన్నావు ఇది. అట్లుంటుంది. ఈ కోడదూడలు కిలారు కాబట్టి తన్నుగంతంతాయి ఖచ్చితంగా. ఇంకా అస్సలు ముట్టుకునేది పై మీద చెయ్యి అనేది ఇంకా తనకలాడుతుంది. అట్లుంటుంది దీంతో. ఏయ్! అమ్మ మూతి ముద్ద అంత సుల్లంచ. ఇట్లా ముక్కునూలు పట్టుకుంటే పొడసలేదనమాట. అడ్డం పడుతుంది ఇట్లే కానీ ఇట్టే పండేయచ్చు. అంత పొగరు. ముక్కునూలు పట్టుకుని ఇప్పుడు ఇంతసేపు అయితే ఊకైదే. అదే ముక్కునూలు పట్టుకున్నట్టుంటే ఇట్లా పొడిచేగ్గానే వస్తుంది అనమాట. ఇప్పుడు ఇది గింతదే, అదే పెద్దగా అయినా అనుకో ఇది ఖచ్చితంగా. అయినా పెద్దగా లోపు అమ్ముకుంటాడు మా చిన్నాయన. దా. ముక్కునూలు పట్టుకున్న దానికి రాదు ఇదైతే. ఏలబడుతుంది అట్లే. పొడిచేకి వస్తుంది. సో గాయ్స్, వీడియో అయితే చూశారు కదా. ప్లీజ్ ఇలాంటి వీడియోలు మరెన్నో చూపిస్తా ఖచ్చితంగా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ మాత్రం కంపల్సరీ ఆన్ చేసుకోండి. నేను వీడియో ఎప్పుడు పెట్టినా మీకు వస్తుంది. Bye guys.